వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. క్రోధీనామ సంవత్సరంలో చిట్ట చివరి మాసం ఈ మార్చి నెల. ఈ ఫాల్గుణ మాసంలో గ్రహ సంపత్తిని గనక మనం పరిశీలనం చేస్తే గురుడు వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. మిథునమందు కుజుని యొక్క సంచారము కొనసాగుతూ ఉన్నది. కన్యారాశి యందు కేతుగ్రహం సంచారాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఈ నెల మార్చి పదిహేనవ తారీఖు వరకు కూడా కుంభరాశి యందు రవి శనేశ్వరుడితో కలిపి సంచారం చేస్తూ పదిహేనవ తారీఖు నాడు మీనరాశిలోకి రవి యొక్క ప్రవేశం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. అలాగే ఈ మాసం చివరిలో ఇరవై తొమ్మిదవ తారీఖున శనేశ్వరుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అప్పటికే మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రగ్రహాలు మీనరాశిలోని ఈ మాసం ప్రారంభం నుండి తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి తరుణంలో రవి, శనేశ్వరుడు అలాగే చంద్రుడితోటి కలుపుకుని మీనరాశి యందు ఈ మాసం చివరిలో అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతూ ఒక రెండున్నర రోజుల పాటు షష్టగ్రహ కూటమి అనేటువంటిది జరగబోతూ ఉన్నది. ఒక రెండున్నర రోజుల తర్వాత అనగా ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి చంద్రుడు మారిపోవడంతో ఈ షష్టగ్రహ కూటమల్లా పంచగ్రహ కూటమి కింద తగ్గుతుంది. ఆ తదుపరి కొన్ని రోజులకి శుక్రుని యొక్క మార్పుతోటి నాలుగు గ్రహాల యొక్క కూటమిగా ఉంటుంది. ఆ తర్వాత తర్వాత దాదాపుగా మీనరాశిలో శని రవులు మాత్రమే మిగులుతారు ఈ మాసం చివరికి, అలాగే ఈ మే నెల వచ్చేసరికి. అయితే ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ మనం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకించి ఈ మార్చి నెలలో ఈ ద్వాదశ రాశుల వారికి మరి ఇటు రవి కానీ శనేశ్వరుని యొక్క మార్పు కానీ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ మాసం ఒక అద్భుతమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. మార్చి నెలలో ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం అనేటువంటిది పోతూ ఉన్నది. ఈ నెలాఖరున శనేశ్వరుడు రెండవ స్థానాన్ని వదిలిపెట్టి మూడవ స్థానానికి వెళ్ళబోతున్నారు. ఇది చాలా గొప్ప సంకేతం. చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి ఏలినాటి శని దోషం పోతూ ఉన్నది ఒకటి. రెండవది, నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశిగతేరవం, అసలు ఏ ఫలితం ఇవ్వనటువంటి, ఏ పని చేసినా శూన్య ఫలితం వచ్చేటువంటి విధంగా ప్రేరేపించేటువంటి, చెడు సావాసాల జోలికి, మాట పట్టింపుల జోలికి, అనవసరమైన విషయాల జోలికి తీసుకెళ్లేటువంటి రవి రెండవ స్థానం నుండి మారి తృతీయంలోకి వెళుతూ ఉన్నారు. ఒక గొప్ప వెలుగు జీవితంలో వస్తుంది. ఇప్పటికే తృతీయంలో ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, రాహువు గ్రహాలతోటి ఈ రెండు గ్రహాలు కలుస్తాయి. షష్ఠ స్థానమందు కుజుడు యోగిస్తూ ఉన్నారు. పంచమంలో గురుబలం ఉన్నది. చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితి. నిజానికి ఏదో ఆ అమరిక కూడా చాలా గొప్పగా భగవంతుడు అమర్చాడా ఈ గ్రహాలని అన్నట్టుగా షష్ఠ కుజుడు, పంచమ గురుడు, తృతీయ రవి, ఇవన్నీ కూడా చాలా యోగ్యమైనటువంటి గ్రహాలు ఇప్పుడున్నటువంటి మకర రాశి వారి పరిస్థితికి. ఎందుకంటే తృతీయంలో ఉండేటువంటి రవి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తారు. ఇక మన చేతిలో ఏమి లేదు, మనం ఏమి చేయలేము, మన బతికింతే అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి రవి ఒక గొప్ప చేయూతనిస్తారు. తృతీయ స్థానముందు రవి నిత్య సంతోషాన్ని కలగజేస్తారు. ఆరోగ్యం నిత్య సంతోష అన్నది శాస్త్రం. ప్రతినిత్యం సంతోషాన్ని కలగజేస్తారు, ఆర్థికాభివృద్ధిని కలగజేస్తారు, ఆరోగ్యాభివృద్ధిని కలగజేస్తారు. పంచమంలో ఉండేటువంటి గురుడు కూడా ఆయన అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం, ఆనందంగా ఉండేటువంటి విధంగా, నచ్చినటువంటి పని చేసేటువంటి విధంగా, ఆర్థిక ఆర్థికంగా ఉన్నతిని కలిగించేటువంటి విధంగా ఆయన ఫలితాన్ని ఇస్తారు. ఇక షష్ఠ స్థానంలో కుజుడు కూడా వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తదా అన్నారు. అన్ని లాభాలే ఉంటాయి కుజుడు వల్ల. వస్త్రలాభము, ధాన్యలాభము, ధనలాభము, యశస్సు అనగా కీర్తి ప్రతిష్టల లాభము, ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు ఈ మూడు ఇంకొక గొప్ప పని చేస్తున్నాయి గ్రహాలు. ఏంటి? శత్రునాశనాన్ని కలగజేసి, అనారోగ్య సమస్యల నుండి బయటపడేసి, రుణబాధల నుండి బయటపడేసి కొంత ఒక మనిషికి వెసులుబాటు కలిగించడం. ఇన్ని రకాలైనటువంటి సమస్యలు ఇంతకాలం చుట్టుముట్టిన తర్వాత ఒక్కసారిగా అవన్నీ వెళ్ళిపోతే ఒక మనిషి ఎంత ప్రశాంతంగా ఉంటాడు. పైనుండి ఒక వంద కేజీలు బరువు దింపేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటాడు. చేతులు కాళ్ళు గొలుసులతో కట్టి బంధించేసి ఒక ప్రాంతంలో వదిలిపెట్టేసిన తర్వాత వాటన్నిటినీ ఇప్పేస్తే ఎంత ఆనందపడిపోతాడు, అంత సంతోషంగా ఉంటుంది. మకర రాశి వారు అంత ప్రశాంతమైనటువంటి జీవనాన్ని అనుభవిస్తారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఈ మార్చి నెలలో ఉండేటువంటి గ్రహస్థితి మకర రాశి వారికి చాలా బాగున్నది. అంతేకాకుండా వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కనబడుతూ ఉన్నది. విదేశీయానానికి సంబంధించిన విషయాలు, చదువుకి సంబంధించిన విషయాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా కనబడుతూ ఉన్నాయి. ఈ గోచారం ఇంత గొప్ప స్థాయిలో అనుకూలించినప్పుడు దీనికి సంబంధించి దీనికి తోడుగా జాతక బలం కూడా ఈ రాశి వారికి ఉంటే మరింత శుభ ఫలితాలు ఈ రాశి వారు అనుభవించగలుగుతారు. కాబట్టి అటు మార్చి నెల ఒక కీలకమైనటువంటి నెల మకర రాశి వారికి. ఇది ఒక టర్నింగ్ పాయింట్గా చెప్పచ్చు. కాబట్టి ఈ మాసంలో తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోండి, మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ రాశి వారి ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికే ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. హనుమాన్ చాలీసా కానీ, ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని కానీ క్రమం తప్పకుండా పారాయణ చేయండి. ప్రతినిత్యం ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని ధారణ చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు మే ఇరవై ఒకటవ తారీఖు వరకు దాదాపుగా యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క యుతి మీనరాశి యందు, అందున పర్టికులర్గా పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో ఈ యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క కంజంక్షన్ అనండి, యుతి అనండి, కలయిక అనండి, ఏదైనా సరే ఈ రెండు గ్రహాలతో పాటు, అంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి కూడా జరుగుతోంది, కానీ మిగతా గ్రహాల యొక్క కలయిక కన్నా శని రాహువుల యొక్క కలయిక, ఈ శని రాహువులతో పాటుగా రవి కూడా మీనరాశిలో ఉంటూ ఈ మూడు గ్రహాల యొక్క కలయిక తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నది. అయితే ఇది ప్రకృతి పరంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల ప్రకృతి పరంగా వచ్చేటువంటి విపత్తుల గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం, అది డిస్క్రిప్షన్లో ఉంది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి శని రాహువుల యొక్క యుతి వల్ల వచ్చేటువంటి విపరీతమైనటువంటి ఫలితాలు ఏమిటి, ఇందులో కొంతమంది విపరీతంగా లాభపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రత్యేకించి శని రాహువులు కలిసి యోగిస్తే ఓవర్ నైట్ స్టార్స్ని చేస్తారు ఆ రెండు గ్రహాలు కూడా. అంటే ఎలా ఉన్నవాడైనా, ఉదాహరణకి చూడండి, ఈ కుంభమేళాలో కొంతమంది అలాగే ఓవర్ నైట్లో స్టార్స్ అయ్యారు. అంతా పీక్లో శని రాహువులు యోగిస్తే స్టార్డమ్ వస్తుంది. అది ఏదైనా సరే, అంటే ఆర్థికంగా ఉపయోగపడుతుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి, అది ప్రయోజనాన్ని పక్కన పెడితే అంత విపరీతంగా యోగిస్తారు. అలాగే శని రాహువులు ఇబ్బంది పెడితే అంతగానో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి.